నమస్తే, నా పేరు బాపయ్య. భరతవర్షకి స్వాగతం. ప్రతి ఏటా అమెరికా భారతదేశం నుంచి అనేక రకాల వస్తువుల్ని దిగుమతి చేసుకుంటూ ఉంటుంది. అయితే ఈ మధ్య కాలంలో అమెరికాకి భారత్కి మధ్య సంబంధాల విషయంలో కొంచెం తేడా వచ్చింది. సో దానివల్ల కక్షగట్టి మరీ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ భారతదేశం మీద సుంకాలు విధిస్తాను అని చెప్పేసి చెప్పడం జరిగింది. దాని ప్రకారమే 25% ఉన్న సుంకాలని అదనపు 25% యాడ్ చేసి 50% సుంకాలుగా వసూలు చేస్తాము అని చెప్పేసి కూడా చెప్పారు. కానీ అన్ని వస్తువుల మీద ఇదే కంటిన్యూ చేస్తున్నప్పటికీ మందుల విషయంలో మాత్రం అమెరికా వెనకడుగు వేస్తోంది సుంకాలు విధించడంలో అని చెప్పేసి ఇప్పుడు వినిపిస్తున్నమాట. అయితే దీనికి సంబంధించి ఏంటంటే America trade expansion act 1962 section 232 క్రింద మెడిసిన్స్లో పెంచిన సుంకాన్ని నుంచి తాత్కాలిక ఉపశమనం కలిగించబోతోంది. సో ఎందుకని అంటే అమెరికాలో చాలామంది కూడా భారత్ నుంచి ఎగుమతి అవుతున్న మెడిసిన్స్ని, ముఖ్యంగా జనరిక్ మెడిసిన్స్ని అక్కడ యూజ్ చేస్తూ ఉంటారు. ఎందుకని అంటే చాలా తక్కువకే భారత్ నుంచి జనరిక్ మెడిసిన్స్ అమెరికాకి ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటాయి. చాలా ఏళ్ల నుంచి ఇది జరుగుతూనే ఉంది. సో 40% మంది అమెరికన్స్ ఈ మెడిసిన్స్ మీదే ఆధారపడి ఉంటూ ఉంటారు. సో ఇప్పుడు గనక ఈ జనరిక్ మెడిసిన్స్ మీద కూడా ఈ సుంకాలని 50% సుంకాలని వడ్డించినట్లయితే అక్కడి ప్రజలకి మెడిసిన్స్ చాలా భారమైపోతాయి. ఇప్పుడు మనం కూడా ఇక్కడ అమెరికా వస్తువుల మీద సుంకాలు విధించినా, అక్కడ అమెరికా వాళ్ళు భారతీయ వస్తువుల మీద సుంకాలు విధించినా ఇబ్బంది ఏమి ఉండదు. మహా అయితే ఇక్కడ అమెరికా వస్తువుల రేట్లు పెరుగుతాయి, అక్కడ కూడా భారత్ నుంచి ఎక్స్పోర్ట్ అయిన వస్తువులు రేట్లు పెరుగుతాయి. కానీ మెడిసిన్స్ మీద రేట్లు పెరిగితే అది ఆరోగ్యానికి సంబంధించింది, చాలామంది ఇబ్బంది పడే అవకాశమే ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ చూసుకుంటే భారత్లో 700కి పైగా USFDA ఆమోదం పొందిన ఫార్మా ప్లాంట్స్ ఉన్నాయి. అందులోనూ అంతర్జాతీయ మెడిసిన్స్ సరఫరా నిబంధనలు పాటిస్తూ వాటి కోసమని పరిశ్రమలు ఆర్జిస్తున్న ఆదాయాల్లో 12% వరకు కూడా కేవలం నాణ్యతా ప్రమాణాలు పాటించడానికే ఆ అమౌంట్ని ప్రతి సంవత్సరం కూడా వాళ్ళు వెచ్చిస్తున్నారు. సో ఇక్కడ చూసుకుంటే అవి ఎంత ప్రామాణికంగా మందులన్నీ కూడా తయారు చేసి అమెరికాకి ఎక్స్పోర్ట్ చేయబడుతున్నాయో మనం అర్థం చేసుకోవాల్సిన అంశం ఇది. సో ఇంకొక అంశం ఏంటంటే మనం కేవలం అమెరికాకి మాత్రమే మెడిసిన్స్ పంపిస్తున్నామా, ఇంకా ఏ దేశాలకి పంపించడం లేదా? అమెరికాకి మెడిసిన్స్ పంపించడం ఆపివేస్తే భారత ఆదాయం బాగా గండిపడుతుందా, భారత్కు వచ్చే ఆదాయం బాగా గండిపడుతుందా అనే అనుమానం కొంతమందికి రావచ్చు. మనం కేవలం అమెరికాకి మాత్రమే మెడిసిన్స్ పంపించడం లేదు. మన దగ్గర తయారయ్యే మెడిసిన్స్లో వాస్తవానికి చూసుకుంటే 14% ఆఫ్రికాకి మనం ఎగుమతులు చేస్తున్నాము. ఆ తర్వాత 11% లాటిన్ అమెరికాకి ఎక్స్పోర్ట్ చేస్తున్నాము. ఆ తర్వాత కామన్వెల్త్ దేశాలకి 8% ఎగుమతులు చేస్తున్నాము. అయితే అమెరికాకి పూర్తిగా మెడిసిన్స్ ఆపేయడం వల్ల కొంతమేర నష్టం జరగచ్చు, భారత్కి లాభాలు తగ్గొచ్చు. కానీ పూర్తిగా లాభాలు తగ్గిపోతాయని మాత్రం చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ మెడిసిన్స్ని ఇతర దేశాలు కొంటాయి. ఆస్ట్రేలియా వంటి దేశాలు అవ్వచ్చు, ఇంకా ఇతర దేశాలు కొంటాయి మన దగ్గర తయారయ్యే జనరిక్ మెడిసిన్స్ని. మళ్ళా వాళ్ళు లేబుల్ మార్చేసి అమెరికాకి ఆ మెడిసిన్స్ని ఎక్స్పోర్ట్ చేస్తారు. సో దీనివల్ల భారత్కి అయితే ఎక్కడ ఆదాయం గండి పడుతుంది అని చెప్పాల్సిన అవసరం అయితే ఉండదు కాకపోవచ్చు. కానీ అమెరికాకి మాత్రం ఎక్కువ నష్టమే జరుగుతుంది అనేది మాత్రం చెప్పుకోవాల్సిన అంశం. అమెరికా భారత్ మెడిసిన్స్ మీద సుంకాలు వేసే అవకాశం కూడా చాలా తక్కువ ఉందని చెప్పుకోవచ్చు. సో ఒకవేళ అమెరికా భారత్ నుంచి తయారయ్యే జనరిక్ మెడిసిన్స్ని వద్దు అని చెప్పినా భారత్కైతే చాలా తక్కువ నష్టమే జరుగుతుంది. అసలు కొన్ని సందర్భాల్లో నష్టం కూడా జరగకపోవచ్చు అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే భారత్ నుంచి ఇతర దేశాలు కూడా జనరిక్ మెడిసిన్స్ని పెద్ద మొత్తంలోనే కొనుగోలు చేస్తున్నాయి కాబట్టి. సో జై హింద్, జై భారత్.